జై గురుదత్త, శ్రీ గురుదత్త. రాయలసీమ ఉత్థాన పతనాల గురించి ఎందరెందరో రచయితలు వివిధ ప్రక్రియల్లో వ్రాశారు, వ్రాస్తున్నారు కూడా. అనాది నుంచి ఈ ప్రాంతం ఎండినది, ఎండబడిందని మునిపెన్నడో రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అన్నారు. ఇలా ఎండినది, ఎండబడింది అంటే దానికి అనేక రకాలైన కారణాలు ఉండవచ్చు. రాయలేలిన సీమ రతనాల సీమ అను అని పేరు మాత్రమే మిగిలింది. ఇక్కడ ఎటువంటి నిజమైన రత్నాలు లేవు ఇప్పటికీ. అయితే రాయలసీమ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల కష్టాలు, కన్నీళ్లు, కడగండ్లను చవి చూడటం షరామామూలే. ఎక్కడైతే బాధలుంటాయో అక్కడ నూతన ఆలోచనలు పుడతాయి. ఎక్కడ నూతన ఆలోచనలు పుడతాయో అక్కడ సాహిత్యం పెల్లుబికి వస్తుంది. రాయలసీమలో ఎన్నో రంగాల్లో కృషి చేసిన మేధావులు ఉన్నారు. సాహిత్య సామాజిక క్షేత్రాల్లో గుర్తింపు పొందిన వారు ఎందరెందరో మహానుభావులు ఉన్నారు. రాయలేనినప్పుడు రత్నాలు ఉండవచ్చు, కానీ ఇప్పుడు రాయలసీమలో నిజమైన రత్నాలు లేవు. కానీ అంతకన్నా గొప్ప గొప్ప సాహిత్య రత్నాలకు మాత్రం లోటు లేదు. చాలా చాలా ఉన్నాయి. చాలా చాలా జాగ్రత్తగా పరికించి చూస్తే ఆ రత్నాలు బయటపడతాయి. నిజానికి చెప్పాలంటే ఆ రత్నాలు నేను రత్నము అని మనకి చెప్పుకోవండి. ఆ రత్నపు కాంతిని గ్రహించే శక్తి మన చూపుకి, మన గ్ర మన జ్ఞానశక్తికి ఉండాలి, అంతే. అటువంటి గొప్ప రత్నాల్లో ఒక రత్నం గురించి నేడు మనం తెలుసుకోబోతున్నాం. నేను చెప్పబోయే ఒక రత్నము కథకుడిగా, రంగస్థల నటుడుగా, బుర్రకథ కళాకారుడుగా, కవిగా, పత్రికా సంపాదకుడిగా ఇలా విభిన్నమైన రీతుల్లో సాహిత్య సేవ చేసి ఒక అద్భుతమైన ప్రజ్ఞావంతుడిగా రాయలసీమ భాషను, అక్కడి ప్రజల దైనందిన జీవితాలను తొలినాళ్లలోనే గ్రంథస్థం చేసి వెలుగులోకి తీసుకొచ్చిన మహానుభావుడు ఆయన. రాయలసీమ భాషకు కావ్యగౌరవం కల్పించిన మహానుభావుడు అని అక్కడి కవులు, విమర్శకులు ప్రశంసలను ఎప్పుడో పొందారు ఆయన. వచనాన్ని, పద్యాన్ని, జానపద కథారీతుల్ని అలవోకగా రాయగల సాహితీవేత్త ఆయన. రాయలసీమ చిన్నోణ్ణి, రాళ్ల మధ్య బతికేవాణ్ణి, రాగాలే ఎరుగకపోయినా అనురాగానికి అందేవాణ్ణి, రాసుకుని బతుకుదామని రైలు రైలు కొలువుని వదులుకున్నోణ్ణి అని నిజాయితీగా చెప్పుకున్న రాయలసీమ రత్నం పులికంటి కృష్ణా రెడ్డి గారు.
పులికంటి కృష్ణా రెడ్డి గారు తెలుగు ప్రజలకు అందించిన అద్భుతమైన సాహిత్య సేవకు గాను వారిని మన ప్రాతస్మరణీయుల జాబితాలో చేర్చుకోవడం జరిగింది. నేడు ఆ సాహితీ రత్నం పులికంటి కృష్ణా రెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. రాయలసీమ చిన్నోడిగా అందరి గుండెల్లో నిలిచిన సాహితీ తపస్వి పులికంటి కృష్ణా రెడ్డి గారు నటుడుగా, రచయితగా, కవిగా, కథకుడుగా, రంగస్థల కళాకారుడుగా, బుర్రక బుర్రకథ గాయకుడిగా తన సాహితీ జీవనంలో విభిన్న పాత్రలు పోషించారు. ఆయన సభా రాజారాం గారుల తర్వాత చిత్తూరు జిల్లా భాషకు పండిత గౌరవం కల్పించినటువంటి అద్వితీయమైన రచన, రచయిత, రచన కూడా వారిదే, పులికంటి వారిది. పులికంటి కృష్ణా రెడ్డి గారు నాలుగున్నర ఐదు దశాబ్దాల సాహిత్య జీవితం కలిగినటువంటి మహాపురుషుడు ఆయన. పులికంటి వారు రాయలసీమ జీవన వ్యధలను, కథలను మలిచి దాదాపు రెండు వందల సంపుటాలుగా వెలువరించిన సహజ కథకుడు ఆయన. తన దైన దయ తనదైన శైలిలో సీమ యాసతో, జీవం ఉట్టిపడే పదాలతో అన్ని రకాల సమస్యలను తన రచనలో మేళవించి అందించిన మన అచ్చ తెలుగు కవి ఎవరయ్యా అంటే పులికంటి కృష్ణా రెడ్డి గారు. ఆ మహానుభావుడు చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం జక్కిదోన గ్రామంలో పులికంటి పాపమ్మ, పులికంటి గోవిందరెడ్డి దంపతులకు మధ్యతరగతి రైతు కుటుంబంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం జూలై ముప్పై అంటే సరిగ్గా ఇదే రోజు ఆయన జన్మించారు. ఆయన ఎంత గొప్పవాడంటే ఆయనలో పట్టుదల, ధైర్యం ఎలా ఉన్నాయి అంటే ఒక చిన్న విషయం మనం మాట్లాడుకోవాలి. పదమూడు సంవత్సరాల పాటు భారతీయ రైల్వే శాఖలో ఉద్యోగం చేసిన ఆయన సాహితీ ప్రకర్షల మీద అభిమానంతో, సాహిత్యం మీద విపరీతమైన అభినివేశంతో, ఏదైనా సరే సాధించాలన్న ఉద్దేశంతో పదమూడు సంవత్సరాల పాటు చేసినటువంటి భారతీయ రైల్వే ఉద్యోగాన్ని వదిలి సాహిత్యాన్ని నమ్ముకుని బయటకు వచ్చాడంటే ఆయన ఎంత ధైర్యం గలవాడు అనేది మనకు తెలుస్తోంది. నాటకాల మీద మక్కువతో ఆ భారతీయ రైల్వే శాఖలోని గొప్ప ఉద్యోగాన్ని వదులుకుని పూర్తిగా సాహిత్యానికే అంకితపోయి అంకితమైపోయినటువంటి రాయలసీమ రత్నం పులికంటి కృష్ణా రెడ్డి గారు. ఆ రకంగా సాహితీ ప్రయాణం సాగించిన పులికంటి వారు దాదాపు రెండు వందల కథలు, అరవై వచన కవితలు, ఐదు దృశ్య నాటికలు, ఆరు శ్రవ్య నాటికలు, పది బుర్ర కథలు, నాలుగు సంగీత రూపకాలు, జానపద శైలితో కూడిన నలభై మూడు అమ్మి పదాలు, అరవై లలిత గేయాలను రాశారు మహానుభావుడు. రాయలసీమ వెతల నేపథ్యంలో ఈయన రాసిన రెండు వందల కథలు వెలువరించడమే కాకుండా గూడు కోసం గువ్వలు, పులికంటి కథలు, పులికంటి దళిత కలదు కథలు, పులికంటి కథావాహిని అనే పేర్లతో పలు సంపుటాలను వెలికి తెచ్చారు. ఇక పులికంటి రాసినటువంటి అమ్మి పాటలైతే నండూరి సుబ్బారావు ఎంకి పాటలకి ధీటుగా నిలిచేయండి. సీమవాసులను అలరారించేయని చెప్పుకోవచ్చు అమ్మి పా అమ్మి పాటలైతే. నండూరి సుబ్బారావు గారి ఎంకి పాటలు ఎంత గొప్పో మన పులికంటి కృష్ణారెడ్డి గారి అమ్మి పాటలు అంత గొప్పగా అలరించాయి సీమవాసుల్ని. ఈయన మంచి రంగస్థల నటుడిగా పేరు సంపాదించారు. నాటక రచయితగా రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి యొక్క మెప్పును కూడా పొందాడు ఈ మహానుభావుడు. తిరుపతి లలిత కళా సమితి నాటికల పోటీల్లో ఎన్నోసార్లు ఈ మహనీయుడు బహుమతులు పొందాడు. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు అద్భుతమైన నటనా చక్రవర్తి. అటువంటి నటనా చక్రవర్తి ఈ ఈ మన పులికంటి కృష్ణారెడ్డి గారిని నటనాగ్రేసరుడు అని కొనియాడారు. అంటే ఎంత అద్భుతమైన నటనని పండించేవారు మన పులికంటి కృష్ణారెడ్డి గారు అనేది మనకు అర్థమవుతోంది. ఈయన బుర్రకథ గాయకుడు కూడా. కమ్మని గానంతో ఎంత చక్కగా పాట పాడేవారంటే అంత చక్కగా పాట పాడేవారు. కమ్మని గానంతో కంఠము కంచు కంఠముతో చక్కగా ఆయన మాట్లాడటం అనేది కూడా జరిగింది. చమత్కార వ్యాఖ్యానంతో సాగే ఈయన బుర్రకథలను విని మధురాంతకం రాజారాం గారు వంటి ప్రసిద్ధులు పరవశించి ఇతన్ని పొగడ్తలతో ముంచేశారు. రాయలసీమకి దొరికిన అరుదైన రత్నమయ్యా నువ్వు అని పులికంటి మన కృష్ణారెడ్డి గారిని మధురాంతకం రాజా రాజారాము గారు పొగడ్తలతో ముంచెత్తారనమాట. ఈయన మంచి వక్త కూడా. మాట్లాడుతుంటే వినాలి అనేటటువంటి పద్ధతిలోనే వెళ్ళేది ఆయన మాటలు. జానపద వాంగ్మయం మీద, నాటక రంగం మీద ఆయనకు మంచి పట్టుంది. ఈయన తిరుపతి కేంద్రంగా కామధేను అనే సాహిత్య పత్రికను కొన్ని సంవత్సరాలు సంపాదకత్వం వహించి నడిపించారు. అలా నడిపించడమే కాదండి, ఈ పత్రిక నిర్వహణ కోసం ఒక ముద్రణాలయాన్ని స్థాపించారు. ఈ పత్రిక ద్వారా ఆయనకి సాహిత్యం అంటే విపరీతమైన ఇష్టం. ఆ ఆ పత్రిక ద్వారా, కామధేనువు ద్వారా కవులకు, ఇతర రచయితలకు ప్రోత్సాహాన్ని కలిగించేవాడు మన పులికంటి కృష్ణారెడ్డి గారు. ఈ పులికంటి కృష్ణారెడ్డి గారు ఎంతోమంది కవులకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు.
ఆయన చేసిన సాహిత్య సేవ గణనీయమైనదని చెప్పుకోవాలి. పులికంటి రచనలో ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది నాలుగాళ్ల మండపం. తిరుపతి పరిసర ప్రాంత జనజీవనాన్ని కళ్ళకు కట్టినట్లుగా ప్రతిబింబించే ఈ రచన ఆయనకు చాలా చాలా పేరు తీసుకొచ్చి పెట్టింది నాలుగాళ్ల మండపం. కథానికకు చెందకుండా స్కెచ్చి చెందకుండా స్కెచ్కి చెందకుండా రెండిటినీ మేళవించుకుని ఒక ప్రక్రియ కథన ప్రక్రియ. ఈ ప్రక్రియకు పులికంటి నాలుగాళ్ల మండప రచన ద్వారా స్థిరమైన రూపాన్ని సాధించి పెట్టారు. ఎక్కడా కూడా ఆ కథా ప్రక్రియ, ఆ కథన ప్రక్రియ, కథా ప్రక్రియ ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పెట్టకుండా చక్కగా రాశారు ఆయన. ఒకటి ఒకటిన్నర దశాబ్ది కాలంలో వచ్చిన ఆర్థిక రాజకీయ పరిణామాల వ్యాఖ్యానాలుగా సాగిన నాలుగాళ్ల మండపంలో పులికంటి భావజాలం, ఇష్టాయిష్టాలు, ఆయనకి తెలిసిన చరిత్ర అన్నీ స్వస్వరూపాలతో దర్శనమిస్తాయి. అది చదివితే చాలండి, ఎంత చక్కటి భావజాలమో పులికంటి కృష్ణారెడ్డి గారిది. ఆయన ఇష్టాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నాలుగాళ్ల మండపంలో నిక్షిప్తం చేశారు. ఎలాంటి వాదాలు ఇజాలు తెలియవని చెప్పుకున్నా ఆయనకు ఖచ్చితమైన ఖచ్చితమైన రాజకీయ దృష్టి ఉందనే విషయాన్ని ఈ నాలుగు కాళ్ల మండపం తెలియజేస్తుంది. ఆయన స్వతహాగా నాకు రాజకీయాల గురించి తెలియదు అన్నప్పటికీ కూడా, మహానుభావుడు కాబట్టి అలాగే చెప్తాడు, అన్నప్పటికీ కూడా నాలుగు కాళ్ల మండపం చదివితే ఆయన రాజకీయ దృష్టికోణం కూడా మనకి అర్థమవుతుంది. పులికంటి గారు మొట్టమొదటి కథ గూడు కోసం గువ్వలు అన్న కథ పంతొమ్మిది వందల అరవై రెండులో తొలిసారిగా ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో వచ్చేయింది. తొలి కథతోనే తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు మన పులికంటి కృష్ణారెడ్డి గారు. రాయలసీమలో చిత్తూరు ప్రాంతంలో కరువు వల్ల తిరుపతి వలస వెళ్ళిన ఒక కుటుంబ జీవితం కథ ఇది. ఈ కథలో గుర్రప్ప జీవితంలో కష్టాలు కడగండ్లు దాటుకుంటూ సాగిపోయే పాత్ర అద్భుతంగాను నేటి సమాజానికి ఆదర్శంగాను చూపించారు పులికంటి కృష్ణారెడ్డి గారు. తన అల్లుడు తాగుడికి బానిసగా మారి కన్న కొడుకు భవిష్యత్తు పట్టించుకోకుండా ఉంటే తను ఏదోలా వాడి జీవితాన్ని ఓ దారిని పెట్టాలని ఆరాటపడతాడు, జైలుకి పంపిస్తాడు. చిన్న పిల్లాడు కాబట్టి బడికి పంపేలా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. తన మనవడికి జీవితాన్ని తీర్చిదిద్దిన పాత్ర గుర్రప్ప పాత్రను తీర్చిదిద్దినటువంటి తీరు పులికంటి కృష్ణారెడ్డి గారి నేర్పు ఎంతో అందులో మనకి కనిపిస్తుంది.
గంజి బతుకులు తిన్నా, గంజి బతుకులు ఉన్నా భార్యాభర్తల మధ్య సఖ్యత, అన్యోన్యత ఉంటే, ఆ అన్యోన్యత ఉంటే ఆ జీవితమే స్వర్గం, ఆ భూతలమే స్వర్గం అని నిరూపించిన కథ. ఆంధ్రప్రభలో పంతొమ్మిది వందల ఎనభైలో అచ్చ అచ్చమైన తెలుగు స్వచ్ఛమైన భాషతో ఒక కథ కోటిగాడు స్వతంత్రుడు అనేది వచ్చింది. ఇందులో కోటిగాడు చాలా అమాయకుడు. రాజకీయ నాయకుడు డబ్బు ఇచ్చినట్లే ఇచ్చి అందులో కొంత వెనక్కి తీసుకుని కోటిగాడి కలల సౌదాన్ని పేక మేడల్లాగా కొలుస్తాడు. అదీ కాక తమ్మిరెడ్డి చెంగమనాయుడు ఇద్దరూ గొడవపడి కోర్టుకు వెళ్తారు. కోర్టులో ప్రత్యక్ష సాక్షి అయిన కోటిగాడిని ఇద్దరూ నా వైపు నా వైపు సాక్ష్యం చెప్పాలంటూ నా వైపు అని ఇరకాటంలో పడేయటం ఎవరికీ తెలియకుండా పట్టణానికి పారిపోతాడు. అక్కడ తన అమాయకత్వంతో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటాడు కోటిగాడు. కోటిగాడు చివరికి రిక్షా తొక్కి జీవనం సాగిస్తాడు. ఎవరి కింద పనిచేయని రిక్షా జీవితమే స్వతంత్ర జీవితం అని రిక్షా తొక్కేవాడే ఇందులో కథానాయకుడు. కథలో పల్లెల మనస్తత్వాలు, నాగరికల మనస్తత్వాలు చక్కగా తీర్చిదిద్దారు మహానుభావుడు. ఎంత చక్కగా తీర్చిదిద్దారంటే అంత చక్కగా మన పులికంటి కృష్ణా రెడ్డి గారు తీర్చిదిద్దడం జరిగింది. ఆయన రాసినటువంటి కథల్లో ఇంకొక కథా ప్రక్రియ, అద్భుతమైన కథ ప్రక్రియ ఒకటి ఉంది. అది ఏంటంటే గోరంత దీపాలు. ఈ కథ ప్రక్రియ అనమాట. ఇది పులికంటి కృష్ణా రెడ్డి గారి అద్భుతమైన సృష్టి అనే చెప్పుకోవచ్చండి. ఇది ఎంత అద్భుతంగా ఉంటుందంటే చదువుతున్న కొద్దీ ఎంత మనకి ఇంకా ఇంకా చదవాలనే పద్ధతిలో ఎన్నిసార్లు చదివినా మళ్ళీ చదవాలని అనిపిస్తుంది. అంటే సమాజంలో ఎంతోమంది అనాథ బాలలను మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి పిల్లలు కనీస అవసరాలైన తిండి, బట్ట, గూడు లేకుండా జీవిస్తూ ఉంటారు. వారిని చేరదీసి ఆకలి తీర్చి విద్యాబుద్ధులు చెప్పిస్తే మట్టిలో మాణిక్యాల్లాగా వెలుగుతారు అనేటటువంటి సారాంశంతో ముందుకెళ్ళేటటువంటి కథ ఇది గోరంత దీపాలు. గొప్ప మనసున్న వ్యక్తులు సమాజానికి సేవ చేయాలని తమ ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా అనాథలను చేరదీసి చదివించాలని ఉర్రూ తొలగేటటువంటి వారి గురించి చెప్పేటటువంటి కథ మన గోరంత దీపాలు. అలాంటి ఒక వ్యక్తి చేసిన పనే ఈ గోరంత దీపం. రైలు ప్రయాణంలో తటస్థపడిన ఒక బాలుడిని చేరదీసి విద్యాబుద్ధులు చెప్పిస్తే ఎదిగిన ఆ వ్యక్తి చూపే కృతజ్ఞతాభావం, వాళ్ళ మధ్య ఉండే మానవ సంబంధాన్ని తెలియచెప్పడమే ఈ గోరంత దీపాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అంత అద్భుతంగా చిత్రించారంటే పులికంటి కృష్ణా రెడ్డి గారు అసలు అది చదువుతుంటే ఎన్నోసార్లు మళ్ళీ మనకి చదవాలి చదవాలి అని అనిపిస్తూనే ఉంటుంది. అంత అద్భుతంగా ఆ గోరంత దీపాలను సృష్టించారు మహానుభావుడు పులికంటి కృష్ణా రెడ్డి గారు.
ఇది వేప చెట్టు అనగానే సహజంగా వేప చెట్టుని చెవిని పడింది అనుకోండి, చేదు అనే భావన మన మనసులో వెళ్తుంది. ఇది వేప చెట్టు అయ్యా అంటే మొదలు మనకు మనసులో వచ్చేది ఏంటంటే చేదు అనే గుణం వెంటనే మనకు తెలుస్తుంది. అయితే ఆ వేప చెట్టును ఆశ్రయిస్తే నీడ వస్తుందని, నీడనిస్తుందని మనం అనుకోం. దాన్ని గ్రహించాలి అంటారు మన పులికంటి కృష్ణా రెడ్డి గారు. వేప చెట్టు అనగానే చేదు అనే గుణం మనకు కనిపిస్తుంది, కానీ దాన్ని ఆశ్రయిస్తే నీడనిస్తుందనే విషయాన్ని మనం గమనించాలి అని ఈ గోరంత దీపాల ద్వారా ఆయన మనకు తెలియజేశారు. ప్రతిరోజు ఒక కాయని నమిలి మింగగలిగితే దీర్ఘవ్యాధులు నయమవుతాయని మనకి ఆరోగ్య రత్నాకరం చెప్తోంది. అదేవిధంగా పంటి పుల్లగా ఉపయోగిస్తే నోటి జబ్బులు పోతాయని కూడా మనకి ఆరోగ్య రత్నాకరం చెప్తోంది. వైద్య రత్నాకరం ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాయి. అడుక్కు తినేవాళ్ళు అని మనం పట్టించుకోపోతే ఆ బతుకే అక్కడతో పూర్తిగా నాశనం అయిపోయి అంకితం అయిపోయి అనామకులైపోతారు. ఒక విధంగా చెప్పాలంటే వారు ఒడిగట్టిన దీపాలు లాంటి వారు. కాస్త సానుభూతి కాస్త సానుభూతి ఆ అనామకులైన వారి మీద మనం చూపిస్తే ఓపికని రంగరించి కొడినలా తట్టేసి తగినంత చమురు పోసి ఒత్తిని ఎగదీస్తే అవే గోరంత దీపాలే కావచ్చును అని మన రచయిత పులికంటి కృష్ణా రెడ్డి గారి అభిప్రాయం. అనాథలు కదా, వాళ్ళని మనం పట్టించుకోవటం ఎందుకు, రోడ్డు మీద ముష్టి వాళ్ళు కదా అని వదిలేయకూడదు. వాళ్ళల్లో తెలియనటువంటి ప్రజ్ఞ ఎంతో ఉన్నది. వాళ్ళని చేరదీసి కొద్దిగా కుడిల్లాగా తట్టేసి తగినంత చమురు పోసి ఒత్తిని ఎగవేస్తే వారే గోరెంత దీపాలే వెలుగుతారు. అవి ఏనాటికైనా కొండంత వెలుగునిస్తాయి అని ఆయన అనుభవాన్ని ఆయన రంగరించి ఆ గోరంత దీపాల్లో మనకు చూపించాడు మహానుభావుడు పులికంటి కృష్ణా రెడ్డి గారు. ఒకే ఒక వ్యక్తి ఆలోచన కా ఆలోచన ఆచరణగా మారితే ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక మహాసంస్థ ఎన్ని దీపాలకు ఆశ్రయం ఇచ్చింది. ఒక వ్యక్తి బాధ్యతలను స్వీకరించే స్థితికి సమాజం ఎదిగేది ఎప్పుడు? సమాధానం దొరకని ప్రశ్న రచయితను సతమతం చేసింది. చేదు నిజాన్ని తీయగా పలికిస్తుంటే మనసుకు చేతులు వస్తే ఆ మహామనిషిని ఆ మహామనిషిని తప్పనిసరిగా నమస్కరించి తీరాల్సిందే.
ఈ గోరంత దీపాలు చదివితే ఏదో చదువుకుంటూ వెళ్ళిపోతున్నామంటే ఆ సంస్కారం రాదండి. అది తాదాత్మ్యం పొంది చదివితే ఆ మహానుభావుడికి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది. అంత గొప్పగా పండించాడు గోరంత దీపాలని రచయిత మన పులికంటి కృష్ణా రెడ్డి గారు. రచయితగా, కవిగా తన సాహితీ కళారంగాల కృషికి గాను పలు బిరుదులు, సన్మానాలు ఎన్నింటినో పొందారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం పులికంటి వారిది. పులికంటి వారు తాను రాసిన అగ్గిపుల్ల నవలకు గాను చక్రపాణి అవార్డును సొంతం చేసుకున్నారు. ఆకాశవాణి దూరదర్శన్లో ఆడిషన్ కమిటీ సభ్యుడిగా కూడా, సలహాదారునిగా కూడా ఆయన కొంతకాలం పనిచేశారు. ప్రముఖులపై వివిధ సందర్భాల్లో ఈయన వ్రాసిన వ్యాసాలు పులికంటి హృదయ చిత్రాల పేరుతో పుస్తకం ప్రచురితమయ్యాయి. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మహానుభావుల గురించి ఆయన రాసుకుంటూ వచ్చారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు రెండు వేల ఐదవ సంవత్సరంలో పులికంటి వారిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఈయన రచనల మీద పరిశోధన చేసిన నలుగురు విద్యార్థులకు పిహెచ్డి డిగ్రీని, ముగ్గురు విద్యార్థులకు ఎంఫిల్ డిగ్రీని కూడా పొందారు. ఇదిలా ఉంటే సాహితీ సంస్కృతి అనే సంస్థను స్థాపించి పులికంటి కృష్ణా రెడ్డి గారు ప్రతి ఏటా సాహిత్య కళారంగాల్లో విశేష కృషి సలిపిన వారికి సత్కరించేవారు మహానుభావుడు. అంటే సాహిత్య హృదయం అలాగే ఉంటుంది. నేను గొప్పవాణ్ణి అని కాదు, అవతల వారిలో గొప్ప గొప్పతనాన్ని సాహిత్య హృదయం గలవారు గ్రహించగలుగుతారు. నేను గొప్పవాడిని అని నాకు తెలిసి ఉండొచ్చు, కానీ అవతల వాడు గొప్పవాడు అని గ్రహించేటటువంటి శక్తి ఉండాలి అని అంటాడు మన పులికంటి కృష్ణా రెడ్డి గారు. రెండు వేల ఏడవ సంవత్సరంలో తిరుపతి పట్టణంలో జరిగిన తెలుగు భాషా బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు పులికంటి వారిని ఘనంగా సత్కరించాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ భాషా బ్రహ్మోత్సవాల కంటే ముందుగానే, అంటే రెండు వేల ఏడు నవంబర్ పంతొమ్మిదిన ఆయన ఆకస్మికంగా కాలధర్మం చెందారు. నిజంగా ఆయన చేసిన సేవలు మరుపురానివండి. అంత బాగా చేశాడు. కామధేను పక్షపత్రికని ఆరేళ్లు నడిపాడు. చిత్తూరు జిల్లా రచయితల సంఘానికి ఉపాధ్యక్షులుగా దీర్ఘకాలం పనిచేశాడు. తాను అవార్డులు పొందడం కన్నా ఇతరులకు ఇవ్వడమే ఆనందం అంటూ పులికంటి కృష్ణా రెడ్డి గారు పులకించిపోయేవాడు. ఎవరికన్నా అవార్డులు ఇవ్వాలంటే తనకు అవార్డు వస్తున్నందుకు ఆనందపడటం కన్నా యువతల వాళ్ళకి అవార్డులు ఇవ్వడంలో పులకించిపోయేవాడు. ఆ చెయ్యి అలాంటిది. నేను అవార్డు పుచ్చుకుంటే నాకేమిటి, యువతల వాళ్ళకి అవార్డు ఇచ్చినప్పుడు ఈ చెయ్యి విలువ అనుకునేవాడు. అంత గొప్ప సంస్కారం ఉన్నటువంటి మహానుభావుడు పులికంటి కృష్ణా రెడ్డి గారు. పులికంటి వారి సాహితీ సంస్కృ సత్కృతి స్థాపించి ఎందరో సాహితీ మూర్తులను సత్కరించారు ఆయన. ఈయన తన డెబ్భై ఆరో ఏట నవంబర్ పంతొమ్మిదిన ఆకస్మికంగా ఆయన కాలధర్మం చే పట్టారు. ఆయన నిజంగా కాలధర్మం పట్టడం ఏంటి, నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఏడున. దాంతో నిజంగా చెప్పాలంటే సీమ మాండలికం నిజంగా మూగబోయిందేమో అని అనిపిస్తోంది. అంతటి గొప్ప మహానుభావుడు మన పులికంటి కృష్ణా రెడ్డి గారు. రాయలసీమ భాషా యాసను ప్రస్ఫుటంగా జనంలోకి తీసుకెళ్ళి రాయలసీమ అంటే రతనాల సీమ, ఆ రతనాలు ఎలాంటి రత్నాలయ్యా అంటే సాహిత్య రత్నాలు ఉన్నాయి అని ధైర్యంగా రాయలసీమలో ఉన్నవారు రత్నాలు ఉన్నాయి అని వెలుగులోకి తీసుకొచ్చిన మహామనిషి మన పులికంటి కృష్ణా రెడ్డి గారండి. అంత చక్కటి మహామనిషి ఆయన ఆకస్మికంగా కాలధర్మం పట్టడం వలన నిజంగా రాయలసీమ మాండలికం మోగబోయిందేమో అని నాకు అనిపిస్తోంది. ఆయన ఆట వెలది తోట అని అద్భుతంగా ఆట వెలదిలో కొన్నిటిని రాసుకున్నారు. అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, దైవ సన్నిధి పడి దాసోహమనినంత మనిషి తన్ను తానే మరువుగలడు, తన్ను తాను మరువ దైవ సన్నిధి ఏలా కంటి నలుసురా పులికంటి మాట, దైవభీతి కలుగ తప్పది కాదురా సోహమనుటలోని సూక్ష్మమరయ, ఎరుగక నిన్ను నీవు ఎరుకగు దైవమే కంటి నలుసురా పులికంటి మాట అని అద్భుతంగా పులికంటి కృష్ణా రెడ్డి గారు ఆటవెలది తోట అనే దాంట్లో ఇలాంటివి ఎన్నెన్నో దాసోహం అనే అంశంలో ఆయన ఆట వెలదిని చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నో రాశాడు మహానుభావుడు. అటువంటి మహానుభావుణ్ణి ఈరోజు మనం వారి జయంతి సందర్భంగా తలుచుకోగలుగుతున్నాము. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.